Hi everyone, welcome back our channel Myhome Foods. ఈరోజు మన వీడియోలో చాలా హెల్దీ అయినటువంటి మకానా సగ్గుబియ్యం పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. అంతేకాదండి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, అలానే గుండె సమస్యలు ఉన్న వాళ్ళకి కూడాను చాలా మంచిది. కనీసం వారానికి ఒకసారైనా సరే మనం ఈ రెసిపీ చేసుకొని తీసుకున్నామంటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. అంతేకాదు, అందరు కూడాను చాలా సింపుల్గా చేయగలుగుతారు. అలాంటి ఈ పాయసం ఎలా చేయాలో చూసేద్దాం. తప్పకుండా ఒకసారి అందరు కూడాను ట్రై చేయండి. ఇప్పుడు దీనికోసం నేను ఒక హాఫ్ కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఇక్కడ నేను లావు సగ్గుబియ్యం తీసుకున్నాను. ఈ సగ్గుబియ్యాన్ని ఒక గంట సేపు అన్నా సరే మనం నానబెట్టుకొని తీసుకోవాలి. ఇక్కడ నేను ముందే ఒక గంట ముందే సగ్గుబియ్యం నానబెట్టుకున్నానండి. చూడండి, నాకైతే చాలా చక్కగా నానిపోయినాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అందులోకి ఒక పావు కప్పు వరకు మకానా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇక్కడ మకానా మనకి ఎక్కువ రోస్ట్ అయ్యే పని లేదండి. ఈ విధంగా వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఇంకో టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒక పావు కప్పు వరకు జీడిపప్పు పలుకులు వేసుకొని దోరగా వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు బెల్లం తురుమును వేసుకొని పావు కప్పు వాటర్ పోసుకొని బెల్లం అంతా కూడాను కరిగే వరకు కరిగించుకోవాలి. ఇక్కడ మనకి పాకం ఏం అవసరం లేదండి, బెల్లం చక్కగా కరిగిపోతే చాలు. బెల్లం కరిగిపోయిన తర్వాత ఒక రెండు సెకండ్స్ ఇలా తిక్కుగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందామండి చల్లారిపోయేంత వరకు. ఇప్పుడు స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకొని అందులోకి మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో ఆ కప్పుతోటి నేను మూడు కప్పుల వరకు పాలు తీసుకుంటున్నానండి. ఇవి కాగపెట్టిన పాలు. పాలు తీసుకుంటే చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి ఈ రెసిపీ అనేది. లేదంటే మీరు రెండు కప్పుల పాలు ఒక కప్పు నీళ్ళైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాలు కొంచెం మరిగిన తర్వాత అందులోకి నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యాన్ని డైరెక్ట్గా వాటర్తో సహా వేసుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యం అంతా కూడాను పాలల్లో ఉడికించుకోవాలి. ఆల్రెడీ సగ్గుబియ్యం నానబెట్టి తీసుకున్నాం కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. ఇందులోకి నేను కొంచెం కుంకుమ పువ్వు యాడ్ చేస్తున్నానండి, మంచి కలర్ కోసం. ఈ సగ్గుబియ్యం ఉడికేంత వరకు ఇందులోకి పౌడర్ని తయారు చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఐదారు జీడిపప్పు, బాదం పప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి.
ఇప్పుడు సగ్గుబియ్యం అనేది చక్కగా ఉడికిపోయింది కదా మనకి ఇక్కడ చూసారా, నేను ఒకటి తీసి చూపిస్తున్నాను. ఇలా ఉడికిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పౌడర్ని వేసుకోవాలి. వేసుకొని ఈ పౌడర్ అనేది ఎటువంటి ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలండి. ఈ పౌడర్ వేయడం వల్ల పాయసం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎటువంటి పాయసం చేసినా కూడాను ఇలా బాదం పప్పు పొడి వేసుకున్నామంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోవాలి. ఇప్పుడు ఇవంతా కూడాను ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి మకానా కూడా వేసుకోవాలి. మకానా ఎక్కువ ఉడకన అవసరం లేదండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మకానా వేసుకొని అందులోకి మనం వేయించి పెట్టుకున్నటువంటి జీడిపప్పు పలుకులు, ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. నెయ్యి వేయడం వల్ల పాయసం తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది నెయ్యి ఫ్లేవర్ అనేది. ఇప్పుడు ఇదంతా కూడాను చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, ఒక పది నిమిషాల తర్వాత పాయసం అంతా చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి బెల్లం సిరప్ని ఈ విధంగా జడకట్టుకొని వేసుకోవాలి. అప్పుడు ఇందులో ఉన్నటువంటి బెల్లంలో ఉన్నటువంటి వేస్ట్ అంతా కూడాను మనకి సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ పాకం అంతా కూడాను పాయసంలో కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా చేసామంటే పాలనేవి విరగకుండా చిక్కగా ఉంటుంది మనకి రెసిపీ. తప్పకుండా ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, అందరికీ కూడాను చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.